Pawan Kalyan ఆయన పేరులోనే మనకింత వైబ్రేషన్ ఉంటే ఆయన ఏం చేసుకొచ్చారో ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నింటినీ ఏకం చేసి కూడగట్టి అందరికీ ఈ భయానకమైన వాతావరణం సృష్టిస్తున్న వైసీపీకి ఎదురు నుంచుని ఒక్కసారి తొడగొడితే మనందరం కదిలొచ్చాం. అవునా? ఆయన స్ఫూర్తి నిజంగా ఆయనంటే మామూలుగా ముందు ఆరాధన ఒక రకమైన వైబ్రేషన్ ఉండేది. అలాంటిది ఒక్క నెల ఒక్కసారి ఆయన ఒకే ఒక్కసారి కలిశాను. కలిస్తే ఆయనలో ఉండే బాబు దిగండి, బాబు దిగండి, దిగండి బాబు, దిగండి బాబు, సార్ డిస్టర్బ్ చేసి దిగండి. మిమ్మల్ని తప్పితే వేరే ఎవరిని వినే మూడ్లో కూడా లేరు సార్ వాళ్ళు. మీరే మాట్లాడండి, మీతోనే మొదలెట్టండి.
మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు టైం.